అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి మత్స్యకార సోదరులకు, రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు పి. లక్ష్మణరావు. నేను మత్స్యశాఖలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో సముద్రం పైన చేపల వేట చేసేటప్పుడు మత్స్యకారులకి ప్రధానంగా ఎదురయ్యే సమస్యలు ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఈరోజు చర్చించుకుంటున్నాం. సముద్రంలో చేపల వేటకి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సముద్రంలో వేట చేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా అప్రమత్తం ఉండాలి అనేటువంటి ఈ రెండు అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా మనం చేపల వేటకి వెళ్ళేటప్పుడు ముందు వాతావరణ పరిస్థితిని మనం తెలుసుకోవాలి. ఈరోజు టీవీ కానీ, రేడియో కానీ, electronic, print media, social media, అలాగే ప్రభుత్వ యంత్రాంగం ద్వారా వాతావరణం సంబంధించినటువంటి సమాచారం ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ సమాచారాన్ని మనం ముందుగానే తెలుసుకుని ఎప్పుడైతే అనుకూల వాతావరణం ఉందో అప్పుడు మనం చేపల వేటకి బయలుదేరడం అనేటువంటి చేయాలి. మనం చేపల వేటకు బయలుదేరే ముందు బోటు తాలూకా కండిషన్ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇంజిన్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, రడ్డర్ పనిచేస్తుందా లేదా, వించ్ కరెక్ట్గా ఉందా లేదా, బోటు మొత్తం కండిషన్లో ఉందా లేదా అనేటువంటిది ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మన బోటుకు సంబంధించినటువంటి registration certificate, licence certificate, boat పైన పనిచేస్తున్నటువంటి సిబ్బంది, మనం కలాసీలు అంటాం, వారి తాలూకా గుర్తింపు కార్డులు కూడా మనం బోట్లో పెట్టుకోవడం మంచిది. అలాగే ఎస్పెషలీ మెకనైజ్డ్ బోట్స్ వచ్చేసరికి లైట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. హెడ్ లైట్ కానీ, మాస్ట్ లైట్ కానీ, అవుటర్ లైటింగ్ కానీ, క్యాబిన్లో లైటింగ్ కానీ కరెక్ట్గా ఉందా లేదా అనేటటువంటిది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత లైట్స్ ఫెయిల్యూర్ అయ్యేటప్పుడు మనం ఏమీ తోచనటువంటి పరిస్థితిలో ఉంటాం. కొన్నిసార్లు వేరే బోట్లు వచ్చి కూడా మనకి ఢీకొనేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా మనం చూసుకోవాలి. అలాగే దీంతోపాటు ఒక టార్చ్ లైట్ మనం పెట్టుకోవాలి, ఒక ఎర్రని గుడ్డ పెట్టుకోవాలి, వీలైతే ఒక ఛార్జింగ్ లైట్ని కూడా మనం పెట్టుకోవడం అనేటువంటి మంచిది. వేటకెళ్ళేటప్పుడు బోట్లో సరిపోయినటువంటి ఇంధనం ఉందా లేదా, ఆహార పదార్థాలు ఉన్నాయా లేదా, మంచినీరు ఉందా లేదా, దీంతోపాటు ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా బోట్లో పెట్టుకోవడం అనేటువంటి మంచిది. ముఖ్యంగా ఒక్కొక్కసారి బోట్లో మత్స్యకారులు వలలాగేటప్పుడు కానీ, లేకపోతే ఒడ్డును నడిచేటప్పుడు కానీ ప్రమాదవశాత్తు సముద్రంలో పడిపోతుంటారు అనమాట. సో వాళ్ళని రక్షించడానికి మనం లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ అనేటటువంటి బోట్లో సరిపోయినన్ని మనం పెట్టుకుంటే ఏదైనా ఇటువంటి ప్రమాదాలు జరిగేటప్పుడు ఆ మత్స్యకారుడికి ఇమీడియట్గా మనం లైఫ్ బాయ్ కానీ లైఫ్ జాకెట్ కానీ ఇచ్చి రక్షించడానికి వీలవుతుంది. అలాగే మనం ముఖ్యంగా సముద్రంలో వేట చేసేటప్పుడు మన యొక్క పొజిషన్ ఎక్కడ ఉన్నామనేది చాలా ఇంపార్టెంట్. సో మనం ఎక్కడ ఉన్నామని తెలుసుకోవడానికి మనకి ఇప్పుడు GPS పరికరం ఉంది. GPS పరికరం ఉంటే మనం ప్రమాదంలో కానీ ఏదైనా పరిస్థితుల్లో అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు కానీ మన తాలూకా కోఆర్డినేట్స్ అనేటటువంటి ఇమీడియట్గా మనం తెలియజేసి కోస్ట్ గార్డ్ కానీ నేవీ కానీ మనల్ని రక్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మెకనైజ్డ్ బోట్లో, ట్రాలర్స్లో అయితే గ్లౌజెస్, హెల్మెట్, తర్వాత ఫైర్ ఫైటింగ్ సంబంధించినటువంటి పరికరాలు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటాం. ఈ పరికరాలు ఉంచుకుంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదం కానీ జరిగిందంటే ఇమీడియట్గా మనం మంటలు ఆర్పి మన బోట్ని మనల్ని రక్షించుకునేటటువంటి పరిస్థితి ఉందన్నమాట. సో మత్స్యకారులు వేటకెళ్ళేటప్పుడు గ్రామ సచివాలయంలో కానీ గ్రామ పెద్దలకి అలాగే కుటుంబ సభ్యులకి వారి యొక్క వివరాలు ఇవ్వాలి. బోట్లో ఎంతమంది వెళ్తున్నారు, వాళ్ళ తాలూకా పేర్లు, చిరునామా, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడాను గ్రామ సచివాలయానికి ఇస్తే ఎప్పుడైనా సరే అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఆ బోట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది మనకి సమాచారం బట్టి వాళ్ళని రక్షించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో మనం వేటగా బయలుదేరే ముందు మనం ఒకసారి ఇవన్నీ మనం పరిశీలించుకొని ఒకసారి చెక్ చేసుకుంటే మనకి కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మనం సముద్రంలో వేట చేసేటప్పుడు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అంటే, సముద్రంలోకి వెళ్ళిన తర్వాత సముద్రంపై మనం బోటు వేట చేసేటప్పుడు కొన్ని రోజుల నుండి నెలల తరబడి కూడా ఈరోజు వేట చేయడం అనేటువంటి జరుగుతుంది. కొన్ని మైళ్ళ దూరం మనం ప్రయాణిస్తున్నాం, లోతైనటువంటి సముద్ర జలాల్లో వేట చేసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం వాతావరణ సమాచారాన్ని మనం తెలుసుకోవాలి. కంపల్సరీ మనం బోట్లో ఒక రేడియో ఉంచుకోవడం, అలాగే మిగతా బోట్లు కానీ మిగతా మీడియా ద్వారా వచ్చేటటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఏదైనా విపత్కరమైనటువంటి పరిస్థితులు కానీ లేదా అననుకూల పరిస్థితులు కానీ ఉన్నప్పుడు ఇమీడియట్గా దగ్గరలో ఉండేటటువంటి ఫిషింగ్ హార్బర్కి కానీ లేదా ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ సురక్షితంగా మనం చేరుకోవాలి. ఈ విషయంలో మనం అశ్రద్ధ చేయకూడదు. సో ఇది సమాచారాన్ని అనేటటువంటిది ఎప్పుడప్పుడు మనం అప్డేట్ చేసుకోవాలి. తర్వాత వేటలో ఉండేటప్పుడు మన కుటుంబ సభ్యులకు కూడా మనం ఎక్కడున్నాం అనేటటువంటిది సమాచారాన్ని మనం అందించాలి. అలాగే గ్రామ సచివాలయంకి ఈ సమాచారాన్ని ఇస్తే ఏదైనా అత్యవసరం అప్పుడు ఫలానా దగ్గర ఉన్నారనేటటువంటిది మనకి ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది. సో ఫిషింగ్ చేసేటప్పుడు కూడా ప్రభుత్వం మీకు ఏం చెప్తున్నారు, గ్రూప్ ఫిషింగ్ చేయండి అంటారు. బోట్లన్నీ కూడా సమీప ప్రాంతాల్లో దగ్గర దగ్గర వేట చేయండి అని చెప్తుంటాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కొన్ని బోట్లలో ఒక్కొక్కసారి ప్రమాదాలు సంభవిస్తాయి. వించ్ పనిచేయదు, ఇంజిన్ ఫెయిల్ అవుతుంటుంది, రడ్డర్ ఒక్కొక్కసారి పనిచేయడం మానేస్తుంది. ఇలాంటి ఒక్కొక్కసారి బోటు అడుగు భాగం క్రాక్స్ వచ్చేటప్పుడు నీరు ప్రవేశించి అత్యవసరంగా ఆ బోటును రక్షించాల్సినటువంటి అవసరం వస్తుంది. సో ఈ గ్రూప్ ఫిషింగ్ చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఇమీడియట్గా మనం దగ్గర ఉన్నటువంటి బోట్ల నుంచి మనం సమాచారాన్ని ఇచ్చి వాళ్ళు మనల్ని రక్షించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ group fishing, especially deep sea ఫిషింగ్కి వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ గ్రూప్ ఫిషింగ్ అనేటటువంటిది చేయమనేటటువంటిది మేము తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. అలాగే బోట్లో ఎప్పుడు కూడాను మనం సాధారణంగా చేపలు వచ్చిన తర్వాత ఈ చేపలు ఒక దగ్గర పోగులా పోసి వాటిని సెగ్రిగేషన్ చేస్తాం. సెగ్రిగేషన్ చేసిన తర్వాత బోటు పై భాగం ఏదైతే ఉపరితల భాగం ఉంటుందో, మనం నడిచేటటువంటి ప్రాంతం, అది డ్రైగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ చేపల తాలూకా జిగురు అనేటటువంటిది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని వీలైనంత డ్రైగా మనం ఉంచుకోవాలి. ఎందుకంటే ఇటీవల చాలామంది బోటు మీద నడిచేటప్పుడు జారిపోవడం, కాళ్ళు చేతులు విరిగిపోవడం, తలకు దెబ్బలు తగలడం, ఇటువంటి సంఘటనలు మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి మనం బోటు డ్రైగా ఉంచుకోవాలి పైన ఉన్నటువంటి ఏరియాని. అలాగే మనం ఎస్పెషలీ చేపలు మనం వేరు చేసేటప్పుడు వీలైనంత వరకు గ్లౌజెస్ ధరించడం మంచిది. ఎందుకంటే ఈ వచ్చేటటువంటి బల్క్ క్యాచ్లో కొన్ని రకాలైనటువంటి విషపూరితమైనటువంటి చేపలు ఉంటాయి, కొన్ని విద్యుత్తు ఉత్పత్తి చేసేటటువంటి చేపలు ఉంటాయి. ఉదాహరణకు ఎలక్ట్రిక్ రేస్ అంటాం, అలాగే ఎలక్ట్రిక్ ఈల్ అంటాం. ఇవి షాక్ కొడితే చాలా ప్రమాదం. సో గ్లౌజెస్ పెట్టుకోవడం. అలాగే కొన్నిసార్లు మనం చేపల వేటలో వచ్చేటటువంటి క్యాచ్తో పాటు సముద్రం పాములు కూడా ఉంటాయి, చాలా ప్రమాదకరమైనటువంటి పాములు అవి. సో వీటన్నిటి నుంచి మనం రక్షించుకోవడానికి మనం గ్లౌజెస్ ధరించడం, సరైనటువంటి లైటింగ్ పెట్టుకొని సెగ్రిగేషన్ అనేటటువంటిది అప్రమత్తంగా చేయాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. సో అలాగే ఒక్కొక్కసారి రాత్రి వేళల్లో మన మత్స్యకారులు సముద్రంలో బోటు నడిచేటప్పుడు సముద్రం బోటు తాలూకా అంచును కూర్చుంటారు. సో అంచునే నడుస్తుంటారు. ఒక్కొక్కసారి బోటు గాలికి కానీ లేదా ఏదైనా అలగాని వచ్చేటప్పుడు బోటు కదలడం జరుగుతుంది. అటువంటి సమయంలో బోటు పైనుంచి కింద పడిపోవడం, ఒక్కొక్కసారి రడ్డర్కు తగలడం, లేదంటే వల్లోకి వెళ్ళిపోయి చనిపోయినటువంటి సంఘటనలు కూడా మనం గతంలో చూసాం. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం బోటు ప్రయాణించేటప్పుడు అప్రమత్తంగా ఉండి మనల్ని మనం రక్షించుకునేటటువంటి మార్గాల్లో మనం ప్రయాణించాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, సముద్రంలో ప్రభుత్వానికి కానీ రక్షణ దళాలకు కానీ చెవులు కళ్ళు అని చెప్తారు మత్స్యకారుల్ని. నిజంగా మత్స్యకారులు సముద్రం పైన ఏదైనా కొత్త బోటు కానీ కొత్త వ్యక్తులు కానీ సముద్రంలో ఏదైనా వస్తువు తేలియాడి వస్తే ఫస్ట్ గమనించేది మత్స్యకారులే. సో దేశ భద్రత విషయంలో మనందరికీ బాధ్యత ఉంది. భారత పౌరులుగా మనకు అన్నింటికంటే ముందు దేశ భద్రత అనేటటువంటిది ఇంపార్టెంట్. దాంట్లో మత్స్యకారులు సముద్ర భద్రతలో వారి తాలూకా పాత్ర కానీ దాంట్లో పాలు పంచుకోవడం కానీ చాలా గర్వించదగినటువంటి విషయం. గతంలో కూడా చాలా సంఘటనలు జరిగాయి. మత్స్యకారులు మనకు సమాచారం కూడా ఇమీడియట్గా కోస్ట్ గార్డుకి కానీ, నేవీకి కానీ, లేదా మెరైన్ పోలీసుకి కానీ, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి కానీ సమాచారం ఇవ్వడం అనేటువంటి జరిగింది. గతంలో నేను విశాఖపట్నంలో ఉండేటప్పుడు కూడా ఒక తమిళనాడు బోట్ వచ్చేటప్పుడు దాని సమాచారాన్ని, ఆ బోటు రంగు కానీ ఆ బోటు పరిస్థితిని కానీ గమనించి, సార్ ఏదో కొత్త బోటు వచ్చింది సార్, అది ఏ బోటో తెలియదు అని చెప్తే అది విజయనగరంలో ఒడ్డుకు చేరిన తర్వాత అది తమిళనాడు బోట్ అని తెలిసింది. ఈ రకంగా డ్రిఫ్ట్ అయినటువంటి వస్తున్నటువంటి బోటు సమాచారం అనేటటువంటిది మత్స్యకారుల ద్వారా మనకి తెలియజేయడం అనేటువంటిది జరిగింది. సో మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అపరిచితమైనటువంటి వ్యక్తులు కానీ కొత్త బోట్లు కానీ వస్తువులు కానీ వచ్చేటప్పుడు మీరు నేవీ, కోస్ట్ గార్డు, అలాగే మెరైన్ పోలీస్కి ఇమీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్కి సమాచారం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఎప్పుడైతే ఒక్కొక్కసారి సముద్రంలో కోస్ట్ గార్డ్ కానీ నేవీ సిబ్బంది కానీ లేదా కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ కానీ బోటుని చెక్ చేస్తుంటారు. అలాంటప్పుడు మన boat registration certificate, licence certificate, మన బోటుపై ఉండేటటువంటి సిబ్బంది యొక్క గుర్తింపు కార్డులు అడుగుతారు. అవి మనం తప్పకుండా చూపించాలి. వాళ్ళు మన విధులకు ఆటంకం కలిగించడం కానీ లేకపోతే మనకి ఇబ్బంది పెట్టే రకం కాదు. మన దేశ భద్రత విషయంలో ఇది చాలా అత్యంత అవసరం. గతంలో ముంబైలో కూడా ఒక సంఘటన జరిగింది, మీకు అందరికీ తెలుసు. దానివల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, మన దేశం మీద దాడి జరిగింది. సో అటువంటి పరిణామాలు రాకుండా ఈ సెక్యూరిటీ సిబ్బంది అనేటటువంటిది లోపల ఒక్కొక్కసారి చెక్ చేయడం జరుగుతుంది. అటువంటప్పుడు మనం వారికి సహకరించాలి. అలాగే ఎవరైనా కొత్త బోట్లు కానీ అనుమానిత వ్యక్తులు కానీ వచ్చేటప్పుడు వాళ్ళతో ఆహార పదార్థాలు అటువంటి మనం షేర్ చేయకూడదు. ముందు తెలియకుండా దగ్గరకు కూడా వెళ్ళకూడదు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు మత్స్యకారులా లేకపోతే తీవ్రవాదులా అనేటటువంటి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఆ సమాచారాన్ని ఇమీడియట్గా ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కోసారి ఇందా చెప్పాను నేను, ట్రాలర్స్, మెకనైజ్డ్ బోట్స్ సుదూర ప్రాంతాలకు వేటకెళ్ళేటప్పుడు జీపీఎస్ తాలూకా కోఆర్డినేట్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియకుండా విదేశీ జలాల్లో ప్రవేశించేటప్పుడు వాళ్ళ సెక్యూరిటీ మన అరెస్ట్ చేయడం, అలాగే మన బోట్లు స్వాధీనపరచుకోవడం, వాళ్ళ దేశంలో ఉండేటటువంటి హార్బర్లో అవి పెట్టడం, తర్వాత మన ప్రభుత్వం దీంట్లో చర్య తీసుకొని మళ్ళీ వాళ్ళందరినీ విడిపించి తేవడం జరుగుతుంది. అయితే ఈ లోపల మీరు కానీ మీ కుటుంబం కానీ ఇబ్బందులు పడుతుంటారనమాట. సో ఫిషింగ్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బోర్డర్స్ అనేటటువంటి క్రాస్ చేయకుండా మనం అప్రమత్తంగా ఉండాలి. సో ఈ రకంగా మత్స్యకార సోదరులందరూ కూడా చేపల వేట చేసేటప్పుడు సముద్రంపై తగు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండి సురక్షితమైనటువంటి వేట విధానాలు అవలంబించి మనం చక్కనైనటువంటి జీవనోపాధి అనేటటువంటి పొందవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అలాగే ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అండి.